సో my once బయటికి వచ్చిన తర్వాత, సో Four walls లో చాలా బాగుంది అని అన్నారు.
Yeah. Yeah.
Once బయటకు వచ్చాక what you faced?
దెబ్బలు, ఇంట్లోంచి బహిష్కరణ, ఇంట్లోంచి పంపించేశారు. అండ్ నేను టెన్త్లో ఉన్నప్పుడు ఫస్ట్ నన్ను ఇంట్లోంచి గెంటేస్తే మా పిన్ని సంధ్య, మా మమ్మీ వాళ్ళ చెల్లెలు, ఒరే నాన్న ముందు చదువుకో, చదువుకున్న తర్వాత నువ్వు ఆడపిల్లవైతావో ఏమవుతావో నీ ఇష్టం, డిగ్రీ చేతికి వచ్చిన తర్వాత నీకు ఎట్లా బతకాలనిపిస్తే నువ్వు అట్లా బతుకు, ఆ రోజు ఎవరేమన్నా ఫ్యామిలీలో నేను మాట్లాడతా, నువ్వు బయటకు వెళ్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ ఎడ్యుకేషన్ నీకు దూరం అయిపోతుంది, రోడ్డు మీద అడుక్కుంటూ బతుకుతావా, ఎట్లా బతుకుతావు అని నేను ఒకరోజు ఏడుస్తున్నా. మా అన్న నన్ను లంజే అన్నాడు. ఆ టైంలో లంజే అన్న వర్డ్ నన్ను చాలా ఏడిపించింది. అంటే ఒక అబ్బాయి ఆడపిల్లలాగా మారితే లంజే అని తిడతారా అని నా మనసులో, అంటే అప్పట్లో మా అన్నకున్న ప్రెషర్, మా అన్నకున్న ప్రెషర్ అది.
బ్యాడ్ వర్డ్.
I don't I don't want to say Because society ఆయనని చాలా ఇబ్బంది పెట్టింది, వాళ్ళ ఫ్రెండ్స్ చాలా ఇబ్బంది పెట్టారు, వచ్చి నన్ను కొట్టి ఫాల్తు లంజ వేషాలు వేస్తున్నాను అని అన్నాడు.
Yeah, yeah. Societal pressures.
ఆ లంజ అనే వర్డ్ నన్ను ఎక్కడో ఒక దగ్గర చాలా ఇబ్బంది పెట్టేసింది ఆ టైంలో. నేను నెక్స్ట్ డే మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయా. వెళ్ళిపోయి మెట్ల మీద కూర్చుని ఏడుస్తున్నా. ఏమైందిరా అన్న నన్ను లంజ అని తిట్టిండు అక్క. మా పిన్నిని మాకు అక్క అని పిలవటం అలవాటు. ఎందుకు తిట్టిండంటే ఇట్లంతా అవుతుంది, నాకు ఈ ప్రాబ్లం అవుతుంది, I couldn't want to be like a girl అని నేను చెప్పడము, I want I don't want to be like a boy అని చెప్పడము. ఆ స్టఫ్ నాకు ఇంకా మెట్ల మీద కూర్చున్నది నాకు ఎందుకు I feel అంటే చెప్పుకోవడానికి ఒక మనిషి ఉన్నారు కాబట్టి నేను అక్కడికి వెళ్ళి చెప్పుకున్నా. If my పిన్ని is not friendly towards to me, నేను లిటరలీ చెప్తున్నా, ఇంత చదువుకునేదాన్ని కాదు, ఈరోజు చంద్రముఖిగా ఇక్కడ ఉండేదాన్ని కాదు. And I'm very thankful to my sister and my పిన్ని.
సో ఇంట్లో అర్థం చేసుకో
అర్థం చేసుకోలేదు ఆ టైంలో. వెన్ నా చదువంతా అయిపోయి నేను డిగ్రీ అయిపోయిన తర్వాత నేను కమ్యూనిటీ దగ్గరికి వెళ్ళి, సుమ మక్క నాకు నన్ను ఆడపిల్లగా చేసిన ఒక దేవత అని చెప్పొచ్చు. ఆవిడ నన్ను గైడ్ చేసి ఇలా సర్జరీస్ ఉంటాయి, నీకు ఈ సర్జరీ అయితే సరిపోతుంది, ఇంతకంటే మించి అవసరం లేదు నాన్న, ఫస్ట్ వద్దు నువ్వు నా కమ్యూనిటీలోకి రావద్దు, ఇంత చదువుకున్నా ఉద్యోగం చేసుకొని, she counselled me.
Okay.
But finally she took me, she adopted me as sister. Sister గా నన్ను అడాప్ట్ చేసుకొని నా సర్జరీస్ కానీ కమ్యూనిటీలో ఉన్నప్పుడు ఎలా బ్రతకాలో తెలీదు. వారం రోజులు అన్నం తనే పెట్టింది. అంటే మూడు పూటలు తింటే మళ్ళీ మనం తర్వాత ఇంకొక పూట పెట్టరేమో అన్న సిచ్యువేషన్ లో నేను ఇంట్లోంచి బయటకు వచ్చి ఆఫ్టర్ my degree వచ్చిన తర్వాత I was with మా సుమక్క. ఇలా అడుక్కోవాలి అని నన్ను ఫస్ట్ తీసుకొని వెళ్ళి యూసఫ్ గూడ నుంచి నన్ను పక్కన పెట్టుకొని ఇలా అడుక్కోవాలి అని నేర్పించింది. అండ్ తర్వాత కమ్యూనిటీలో ఉండాలి అని చెప్పింది. Two thousand eleven August fif July twenty second రోజు పెహచాన్ గ్లోబల్ ఆర్గనైజేషన్ హైదరాబాద్కి వచ్చింది, అలయన్స్ ఇండియా. నేను యాక్టివ్గా మాట్లాడుతుంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి they they has given me a job to work for trans community in Andhra Pradesh at that time.
Great.
I'm the first trans women who posted as manager.
Great.
Alliance ఇండియాలో I been as a manager, ఎస్ఎస్ఆర్లో job చేశాను, సబ్ రెసిపియంట్లో. అక్కడ నా కెరియర్ స్టార్ట్ అయింది as working for trans community. అక్కడ జాబ్ చేయడం స్టార్ట్ చేసిన నేను ఈ రోజు వరకు working for the community in different levels, national and international levels లో వర్క్ చేస్తున్నా. If my if there is no support by the community or by the family, I could be as a beggar only still. నేను కూడా అడుక్కుంటూనే బ్రతికేదాన్ని అందరిలాగా.
So you are touch wood, you are lucky అని అనొచ్చు.
I'm very lucky that I have such family and I have such my partner, my husband.
So your story is so inspirational Chandramukhi గారు. అంటే ప్రతి ఒక్కళ్ళు ఎంతో
When I came out, I have only one person in my life. He's my husband. Now he's my husband. He's my friend at that time. ఏం కాదురా, ఏం కాదు, నీకేమైనా డబ్బులు కావాలా? వ- ఆ అప్పట్లో hundred rupees is a very big task.
So true.
Literally, I I'm very thankful to God that he has given around me, he has given every positive persons in my life. My mom, my sister, my mother-in-laws, my aunts, and my community, they are all very good to me. That is why I'm today here. And I worked with very, very big directors in my life, like Teja Garu, uh, Nag Ashwin Garu.
Great. You becoming so emotional. So true అండి. మీరు
Because నేను నా నా వర్క్ని వాళ్ళు ఎగ్జిబిట్ చేస్తున్నారు. That I love. But
actually
very tough life in the world, living like a uh, legend in the forest is not a small thing. I feel I'm, it's a very privilege to me that I got good family.
So true.
Yeah.
ఇప్పుడు మీరు సొసైటీలో బయటికొస్తే ఎన్నెన్నో అంటారు. But yeah!
Yeah, yeah.
Many people are there to
అంటే మీరు నన్ను నా చైల్డ్హుడ్ దగ్గరికి తీసుకెళ్లారు కాబట్టి I got emotional.
so emotional అయ్యారు.
I I I miss my all my friends like Prakash, Naveen, Srikanth, Sandhya, Priyanka.
So
They're all my friends, classmates. We retuned in the past one year back and they're అంతే లవ్లీగా వాళ్ళని రాజేష్ అనే పిలుస్తారు.
they accepted you as you are.
That is very great thing.
Great అండి.
Yeah.
మీకు సరౌండింగ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో మీకు చాలా ఈజీ చేశారు. మేబీ కొంచెం మీ మీ వాక్‌తోని చాలా ఈజీ చేసారేమో మేబీ. సో చాలా ఎమోషనల్ అయిపోయారు మీరు. So I can see.
అంటే the journey, the pain, because అది అది మనం ఎక్స్ప్రెస్ చేస్తున్నప్పుడు టీయర్స్ ఎందుకు వస్తాయి అంటే what I faced even I only know కాబట్టి.
So true.
ఇప్పుడున్న కమ్యూనిటీకి there is lot of access, community acceptancy పెరిగింది, తల్లిదండ్రుల యాక్సెప్టెన్సీ పెరిగింది, everything is good now. But ఆ టైంలో అసలు కమ్యూనిటీ కనపడడమే పెద్ద గగనం.
సో మీకు ఎడ్యుకేషన్ బాగా హెల్ప్ చేసిందని అనుకోవచ్చా?
Of course, it's an edge of edge of the universe.
education వల్లనే ఇలా
చదువు అనేది చాలా ఇంపార్టెంట్ మనిషికి.
యాహ్!
ఆ చదువే మనకు ఒక రికగ్నైజేషన్ ఇస్తుంది అని
అంటే మీరు మీ చదువు అంటే డిగ్రీ వచ్చిన తర్వాతనే మీరు బయటకొచ్చారు యాస్ ఎ ట్రాన్స్ వుమెన్‌గా.
బయటికి వచ్చాను. యా, అప్పటి వరకు I have a long hair, నాకు కా- చెవులకి కమ్మలు ఉండేవి and I used to wear like నన్ను అప్పట్లో ఒక హీరోయిన్ తో పోల్చేవాళ్ళు నా ఫ్రెండ్స్. ఏం రా నువ్వు ఆర్తి అగర్వాల్ లాగా టైట్ టీ షర్ట్లు వేసుకొని టైట్ జీన్స్ వేసుకొని వస్తావు, ఆడపిల్ల జీన్స్ వేసుకుంటావు ఏంటి అని this comment చేసేవాళ్ళు కాలేజెస్ లో. అండ్ అండ్ ఫ్రెషర్స్ పార్టీస్ కి దానికి దీనికి I used to dance for women songs only.
Okay.
Women oriented
So yeah, you have that emotional
emotions కాబట్టి నేను ఏ రోజు కూడా డాన్స్ చేసేటప్పుడు I used to choose female songs much. And నాకు బాగా గుర్తు, నేను మనసున ఉన్నది చెప్పాలని ఉన్నది సాంగ్ బాగా డాన్స్ చేస్తుండే and my friends used to love my appearance on the stage.
Oh nice.
Pant shirt మీద చేసినా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు వాళ్ళు.
గ్రేట్ గ్రేట్ అండి.
Yeah.
So you are really true inspiration. So మీరు ఆపరేషన్, ట్రాన్స్ ఉమెన్ గా ఆపరేషన్ చేయించుకున్నారు.
సర్జరీ, యా.
ఆ సర్జరీ చాలా పెయిన్ఫుల్ గా ఉంటుంది.
Complicated also.
Complicated and death అయ్యే సిచ్యువేషన్ కూడా ఉంటుంది.
yes Yes.
So what made you, అంటే ఒకరి లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవడానికి, మెన్ నుండి విమెన్ గా మారడానికి ఆ లైఫ్ స్టైల్ ఎలా చేంజ్ చేసుకోవాలని ఆ సతమతం అయిపోతూ ఉంటారు కదా, మదన మదన పడుతూ ఉంటారు కదా, How it was for you?
Yes. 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 Actually it's big task అని చెప్పాలి. It's like rebirth of Rajesh into Chandramukhi అని చెప్పాలి. ఎలా అంటే
And one more thing I want to ask you, who named you Chandramukhi?
Uh. It was gifted by my best friend's mother.
Oh nice.
Anjali గారు, అంజమ్మ అని పిలుస్తాం మేము, అంజమ్మ అనే పిలుస్తాను నేను. అమ్మ పెట్టారు నాకు ఆ పేరు. నేను ఒక క్లాసికల్ పర్ఫార్మెన్స్ చేసినప్పుడు వినాయక చవితికి వినాయకుడి ముందు ఆ రోజు నాకు మంగళహారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి ఆ పేరు పెట్టారు. అమ్మవారి గెటప్ వేసుకున్నాను, సాక్షాత్తు చంద్రముఖి లాగా ఉన్నావురా అని.
గ్రేట్.
I was named as Chandramukhi.
Great great.
Yeah.
So yeah.
Surgery topic వస్తే ఆ కాలంలో సర్జరీ అంటే వెరీ ఎక్స్పెన్సివ్, వెరీ డేంజరస్. కమ్యూనిటీలో రేర్ సర్జరీస్ ఉండేవి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ సర్జరీస్ ఆ కాలంలో ఓన్లీ బార్న్ ట్రాన్స్ విమెన్స్కే చేసేవాళ్ళు. అంటే ఆ, ఎలా చెప్పాలి, పుట్టుకతో హిజ్రాగా పుట్టిన వాళ్ళకే ఆ సర్జరీ చేసేవాళ్ళు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.